హాయ్ అందరికీ నమస్తే అండి. This is Sunitha from Suneetha Diaries. ప్రతి ఒక్కరూ తన స్కిన్ టైప్ ఏంటో తెలుసుకోవాలని అనుకుంటారు. చాలా మంది వాళ్ళ వాళ్ళ స్కిన్ టైప్ ఏంటో తెలుసుకోలేక తప్పుడుగా ప్రోడక్ట్స్ అన్ని యూజ్ చేసి స్కిన్ అనేది పాడు చేసుకు ఉంటారు. సో ఈ రోజైతే మనం డాక్టర్ని కూడా కన్సల్ట్ అవ్వకుండా మన స్కిన్ టైప్ అనేది ఏంటో ఈ రోజైతే ఈ వీడియోలో మీకు ఫుల్గా డీటెయిల్స్ చెప్పబోతున్నాను. ఎలాగా అంటే మనది skin oily skin, normal skin, dry skin ఎలా గుర్తించాలి, ఇంట్లోనే మనం ఎలా టెస్ట్ చేసుకొని మనం తెలుసుకోవచ్చు, ఈ వీడియోలో అయితే మీకు చెప్పబోతున్నాను. సో వీడియో అయితే చివరి వరకు చూడండి. అలానే మంచి మంచి Tips మీకు వీడియో ఎండింగ్ లో ఇవ్వబోతున్నాను. So let's go to the Suneetha Diaries. First అయితే మనం Skin types గురించి మాట్లాడుకుందామండి. Skin types అనేది ఎలా ఉంటుందంటే Dry skin. Dry skin ఏంటి అంటే మొత్తం చర్మం అంతా పొడిపారి డ్రైగా ఉంటుంది. నెక్స్ట్ Normal skin, వీళ్ళది డ్రైగా ఉండదు, ఆయిలీ ఉండదు, బ్యాలెన్స్డ్గా ఉంటుంది. థర్డ్ Oily skin, వీళ్ళకి ఏంటంటే టీ జోన్లో ఆయిల్నెస్ అనేది ఎక్కువ కనిపిస్తుంది, ఫోర్ హెడ్, నోస్, చిక్స్ మీద. వీటిని ఆయిలీ స్కిన్ అంటారు. Combination skin, ఇది కొన్ని చోట్ల డ్రై ఉంటుంది, కొన్ని చోట్ల ఆయిలీ ఉంటుంది. నెక్స్ట్ Sensitive skin, వీళ్ళకి ఏంటంటే ఏది చాలా సెన్సిటివ్గా ఉంటుంది, ఏదైనా ఒక సోప్ యూజ్ చేసినా కానీ రెడ్నెస్ అనేదిగా ఉంటుంది. అలాగే వీళ్ళకి కరెక్ట్ ప్రోడక్ట్స్ కానీ యూజ్ చేయకపోతే వాళ్ళకి వెంటనే రెడ్నెస్ అనేది, మంట అనేది, ఇరిటేషన్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఇంట్లోనే మనం మన స్కిన్ టైప్ అనేది ఎలా ఉంటుంది అనేది ఒక చిన్న టెస్ట్తో మీకు చూపిస్తానండి. దాంతో మీకు తెలిసిపోతుంది మీ స్కిన్ ఎలాంటి టైపు. ఏం లేదండి, ఇలాంటి ఒకటి పేపర్ టిష్యూ తీసుకోండి. తీసుకున్న తర్వాత బిఫోర్ మీరు ఫేస్ వాష్ చేసుకుని ఒక 30 మినిట్స్ వరకు ఎలాంటి ప్రోడక్ట్స్ యూస్ చేయొద్దు. సన్ స్క్రీన్ కానీ మాయిశ్చరైజర్ ఏ ప్రోడక్ట్స్ యూస్ చేయొద్దు. యూస్ చేయకుండా హాఫ్ అన్ అవర్ తర్వాత మనం టిష్యూతో ఇక్కడ ఫోర్ హెడ్, అలాగే నోసు, ఇలా చిక్స్ ఇలా చూసుకున్న తర్వాత మనకి ఇలా ఉంటుంది పేపర్ కదా. చూసుకున్న తర్వాత ఏంటి అంటే మనకి ఫోర్ హెడ్ మీద అలాగే నోస్ మీద ఆయిలీగా కనిపిస్తే ఆయిలీ స్కిన్, ఎలాగో లేకుండా డ్రై అనిపిస్తే అది Dry skin అవుతుంది. కొన్ని ఏంటంటే కొన్ని చోట్ల ఏంటంటే ఇక్కడేమో ఆయిలీ ఉంటుంది, ఇక్కడేమో normal ఉంటుంది. సో ఇలాంటివి ఏంటంటే Combination skin ఉంటుంది. Normal స్కిన్కి అయితే మనకి ఎలాగుండదు, కొన్ని చోట్ల తడిగా ఉంటుంది, కొన్ని చోట్ల అది నార్మల్ డ్రైగానే ఉంటుంది. అదే Sensitive skin అయితే మనము ఈ టిష్యూ పేపర్ టెస్ట్తో మనం Sensitive skin అనేది అయితే గుర్తించలేము. కాకపోతే కొంచెం ఇరిటేషన్ అనేది వస్తుంది ఏదైనా ప్రోడక్ట్స్ పడనివి యూజ్ చేస్తే. పేపర్ టెస్ట్తో పాటు కొన్ని సింటమ్స్ బట్టి కూడా మీరు ఏ స్కిన్ అనేది మీరు తెలుసుకోవచ్చండి. ఫేస్ వాష్ చేసిన తర్వాత వెంటనే మీకు టైట్గా కానీ అనిపిస్తే అది Dry skin ఉంటుంది. మీరు ఫేస్ వాష్ చేసిన తర్వాత ఒక 1 అవర్లోనే మీకు ఫేస్ మొత్తం ఆయిలీగా ఉంటే అది ఆయిలీ స్కిన్ అయిపోతుంది. ఫేస్ వాష్ చేసిన తర్వాత మీకు కొంచెం ఎక్కువ రబ్ చేసినా కూడా మీకు రెడ్నెస్ అనేది కానీ ఉంటే మీకు సెన్సిటివ్గా ఉంటుంది. మీరు కాస్మెటిక్స్ వాడినా కూడా రెడ్గా మారిందంటే అది మీ Sensitive skin అని మీరు తెలుసుకోవచ్చు. ఇప్పుడు మీరు మీ స్కిన్ ఏ టైప్ అనేది తెలుసుకున్నారు కదా, అయితే ఇప్పుడు ఎలాంటి ప్రోడక్ట్స్ యూజ్ చేయాలనేది ఒక చిన్న చిట్కాలాగా చెప్తానండి. First dry skin. Dry skin కోసం ఏంటంటే హైడ్రేటింగ్ క్లెన్సర్స్ యూజ్ చేయాలి, అలానే మాయిశ్చరైజర్స్ కూడా యూజ్ చేయాలి.
Oily skin వాళ్ళకి ఏంటి అంటే మనకి ఎక్కువగా జెల్ బేస్డ్ ప్రోడక్ట్స్ వాడితే బాగుంటుంది. అలాగే నాన్ కామెడోజెనిక్ మాయిశ్చరైజర్స్ యూస్ చేయాల్సి ఉంటుంది. Sensitive skin వాళ్ళు ఫ్రాగ్రెన్స్ ఫ్రీ ప్రోడక్ట్స్ అయితే యూస్ చేయండి. Combination skin వాళ్ళేమో మనకి బ్యాలెన్సింగ్గా ఉండాలి ప్రోడక్ట్. Normal skin వాళ్ళు సింపుల్ రొటీన్ చాలండి, ఎక్కువగా ట్రీట్ చేయాల్సిన అవసరం లేదు Normal skin వాళ్ళకి. వీడియోలో మీకు మీ స్కిన్ టైప్ గురించి అలాగే మీకు ఎలాంటి ప్రోడక్ట్స్ యూస్ చేస్తే బాగుంటుంది అనేది అయితే నేనైతే మీకు ఈ వీడియోలో మీకు చూపించాను. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటాను. చాలా మంది ఏంటంటే Dry skin వాళ్ళు ఆయిలీ ప్రోడక్ట్స్ వాడతారు, Oily skin వాళ్ళు Dry skin ప్రోడక్ట్స్ వాడతారు. సో ఎందుకంటే వాళ్ళకి ఏ స్కిన్ ఎలాంటిదో తెలియకుండా సో ఈ టిష్యూ పేపర్ Test అయితే మీకు బాగా యూజ్ అవుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Of Sunitha, bye bye.